హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Anganwadi వర్కర్ల డిమాండ్లపై స్పందించిన ap ప్రభుత్వం. సో ఈ మధ్య వా యొక్క అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ హెల్పర్స్ అందరూ కూడా ధర్నాలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వారి ధర్నాకు సంబంధించి ap ప్రభుత్వం అయితే స్పందించడం జరిగింది. స్పందించిన తర్వాత వారు ఇచ్చినటువంటి కొన్ని స్టేట్మెంట్లు ఏంటి అని అంటే, ఈ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఆ అంగన్వాడీ టీచర్స్ అలాగే హెల్పర్స్ వారందరూ కూడా అరవై రెండు సంవత్సరాల వరకు ఉద్యోగం చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. అయితే ఈ హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో అంటే ఆ టీచర్ ఆయాగా ఉన్నటువంటి వారికి యాభై సంవత్సరాల వరకు అయితే ఉద్యోగం చేసుకుంటూ విరమించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారికి టీఏడిఎల్ అనేది మంత్లీ వన్ టైం అనేది వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. నెలకోసారి ఆ యొక్క టీఏడిఎల్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ఆయాలకి అన్నట్లయితే రెండు నెలలకు ఒకసారి క్లెయిమ్ చేసుకునేటటువంటి అవకాశం ఇస్తున్నట్లు ప్రభుత్వం వారు తెలియజేశారు. అలాగే అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో టీచర్స్గా వారికి వన్ టైం బెనిఫిట్స్ లక్ష రూపాయలకి పెంచడం జరుగుతుంది. అలాగే ఆయాలకైతే వన్ టైం బెనిఫిట్స్ వచ్చేసి నలభై వేల రూపాయలకు పెంచుతున్నారు. సో ఇది అంగన్వాడీ వర్కర్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి statement. So thank you friends, thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వారందరూ కూడా షేర్ చేయండి, తెలుసుకుంటారు. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.